హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ మనకు మజీద్ మలపిల్లలు అయితే ఉన్నాయన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే మనకైతే ఇవాళ మార్నింగ్ అయితే మనకు ఆవులు అయితే ఒక గత పది ఆవులు అయితే పదకొండు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ఇది మనకు ధరలు ఏమున్నా అంటే మనకు అరవై వేల నుంచి గత ఒక లక్ష వరకు అయితే ధరలు అయితే ఉన్నాయన్నమాట. లక్ష కూడా ఏం లేదు, ఒక తొంభై వేల వరకు అయితే ధరలు ఉన్నాయన్నమాట. మొత్తం HF బ్రీడ్ అనమాట. మనకు ఒకటి అంటే రెండు ఈత నుంచి మూడు ఈత వరకు అయితే ఆవులు ఉన్నాయన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఉన్న ఉన్నా చెప్పేసి మనకైతే గ్యారంటీ మీద అయితే ఆవులు అయితే ఇక్కడ ఇచ్చారనమాట. మనకైతే చూసినారు కదా, మనకైతే ఆవులు అయితే మొత్తం అన్న మాటలో డీటెయిల్స్ అన్ని కనుక్కుందాము. నా వీడియోస్ ఉంది లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, మనకైతే నెక్స్ట్ వెళ్ళిపోం రండి. అన్న మీ తాను ఈ వారం ఎన్ని వచ్చినా?
అన్న శుక్రవారం రోజు పద్నాలుగు ఆవులు వచ్చినాయి అన్న.
ఓకే
ఎనిమిది ఆవులు మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినాయి, ఆరు ఆవులు వైజాగ్కి వెళ్ళి వచ్చినాయి.
ఓకే, అమ్మేసినాం.
పద్నాలుగు ఆవులు అమ్మినాయి అన్న, అమ్మేసిన. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ వచ్చినాయి అన్న, మార్నింగ్ వచ్చినాయి అన్న.
అంటే ఇది మార్నింగ్ వచ్చినా? ఓకే
ఇవి ఒక పన్నెండు ఆవులు వచ్చినాయి అన్న మార్నింగ్.
ఓకే, మనకు వచ్చేసి మీ తానేమైనా గ్యారంటీ ఉంటుందా అన్న ఆవులై?
పాల ఆవులు పిండి చూపిస్తామన్న.
ఓకే
ఈయన ఆవులు ఏమన్నా ఇక్కడ చెక్ చేసుకొని తీసుకుపోవాలన్న.
ఓకే
ఇక్కడ అన్ని చూపించి మరీ ఇస్తాం. ఏమన్నా ఫెయిల్ ఉన్నా ఇక్కడనే చూపించి ఇస్తామన్న.
ఓకే ఓకే, ఇప్పుడు మీ తాన ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని వచ్చినాయి?
ప్రస్తుతానికి ఎలా పన్నెండు ఆవులు వచ్చినాయన్న.
పన్నెండు ఆవులు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు అవి ఏం ధరల నుంచి ఏం ధరల వరకు నేనా?
స్టార్టింగ్ రేటు చూడన్న అరవై వేల నుంచి తొంభై ఐదు వేల వరకు ఉన్నాయి.
అరవై వేల నుంచి తొంభై వేలకు.
తొంభై ఐదు వేల వరకు.
ఓకే, మనకి చూసినారు కదా ఫ్రెండ్స్, ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కొని ఒకసారి అయితే అన్న మాటలో విందాం రండి. ఫ్రెండ్స్ మనం అయితే ఫస్ట్ దగ్గర అయితే ఉన్నానమాట. అన్న ఫస్ట్ ఒక తెప్పనా
ఇది తినడానికి ఉందన్న.
ఈనాడానికి ఉంది
ఇది సారి ఇంత మూడు అయితే ఉంటుంది అన్న.
మూడైతా. ఓకే, మనకి ఇప్పుడు ఇది ధర ఏం చెప్తున్నానా?
ఇది తొంభై వేలు చెప్పినా, ఫైనల్ రేటు ఎనభై వేలకి ఇచ్చేస్తాను.
తొంభై వేలు, ఎనభై వేలు, ఎనభై వేలకైతే ఇస్తారంట ఫ్రెండ్స్.
ఫైనల్ రేట్
చూసి
రోజు మీద ఇరవై లీటర్లు అల్కా ఇస్తుంది అన్న. ఇది
అంటే ఒక్కరోజు మీద ఇరవై లీటర్లు, అంటే పూటకు పది లీటర్లు పెట్టుకోవచ్చానా?
ఇరవై లీటర్లు పూటకు పది లీటర్లు అల్కా, పది లీటర్లు అల్కా ఇస్తుంది అన్న.
ఓకే, మనకి చూస్తున్నారు కదా.
హెవీ ఆవు అన్న, మంచి బ్రీడ్ ఆవు.
ఓకే, మనకి ఇది హెచ్ఎఫ్ కానా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. ఇది హెచ్ఎఫ్ సెవెంటీ పర్సెంట్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
మన లోకల్లో తిరిగింది ఇది.
ఇంకా ఈనాడానికి ఇంకెంత టైం పడుతుంది వచ్చినా?
వారం రోజుల్లో తినేస్తుంది అన్న.
వారం రోజులు అయితే ఇక్కడ వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా.
ఇప్పుడే దిగిన అన్న ఆవులు కూడా రెండు గంటలు అవుతుంది అంతే.
ఓకే, ఆవులు కూడా నిదానం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే చూసినారు కదా, ఇప్పుడే అడిగారు మాకు, కాకపోతే మళ్ళీ ఇది ఇట్లా చేసుకున్నాను అనమాట. మొత్తానికి అయితే ఆవులు చూసినారు కదా, నిదానం ఉన్నాయి. మనకు వచ్చేసి మనకి ఇప్పుడు ఫైనల్ రేట్ ఏమైనా అంటే ఎనభై వేలకు ఫ్రెండ్స్.
ఫైనల్ ఎనభై వేలకి ఇచ్చేస్తాను.
చూసినారు కదా, ఎనభై వేలకు అయితే ఇస్తారంట. చూస్తే ఇగో నిదానం ఉంది ఆవైతే.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఇగో మొత్తానికి అయితే మనకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ ఆవు కూడా చూడొచ్చు, బోర్డు అనమాట. ఇంకా మన సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి.
వేరే మార్కెట్ ఏ మార్కెట్ పోయినా లక్షలో పావు రాదన్న. ఏడవన్నా
ఓకే, మనకైతే
లాస్ట్ ఎనభై వేలకి ఇచ్చేస్తాం ఫైనల్ రేట్.
ఎనభై వేలకు. ఓకే, మనకి చూసారా, మనం అయితే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. అన్న సెకండ్ హాఫ్ కదా అన్న?
ఇది ఒకటి వినడానికి ఉందన్న.
ఓకే, ఇది తినడానికి.
ఇది ఒక వారం రోజులు ఉంటుంది వినడానికి.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది అయితే మనకైతే ఎన్ని అవుతా ఉంటాను ఇది
ఇది ఇది కూడా మూడో ఐదు ఉంటుంది అన్న.
మూడు అవుతుంది. మనకు చూసినారా, ఉన్నది ఉన్నది చెప్పేస్తారు ఇప్పుడు పూటకి.
ఇది కూడా పూటకు ఆరు ఏడు ఆరు ఏడు ఇస్తుంది అన్న. పూటకు ఆరు ఏడు ఆరు ఏడు ఇస్తుంది.
ఓకే, మనకి ఏడేడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఒక్కరోజు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఈ మూడు అవుతా ఉంటా మనకైతే. మనకు చూడొచ్చు ఆవు ఇక పొడుగు కూడా చూడొచ్చు. ఇప్పుతా ఆవు ఒక నిమిషం అన్న, మనకు ఆవు ఇప్పి ఒకసారి అయితే చెక్ చేద్దాం మనం అయితే. ముంగలు నడుస్తుంది కదా, ఇక చూసినారు కదా. మనకైతే దీని ధర ఏం చెప్తున్నానా?
చూడొచ్చు. ఒక అంటే ఇది ఈనడానికి ఇంకెంత టైం పడుతుందా?
వారం రోజులు ఈనేస్తుంది అన్న.
ఒక వన్ వీక్ అంతా టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసి
నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఇక చూడొచ్చు, నిదానం ఉంది ఆవు కూడా మనకైతే. మనకి ఇది ఇది ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది డెబ్బై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ అరవై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, అరవై ఐదు వేలకి ఫ్రెండ్స్ చూసినారు కదా, అరవై ఐదు వేలకి అయితే ఇస్తారంట మనకైతే ఫైనల్ రేటు.
ఫైనల్ రేట్.
ఉన్నది ఉన్నది చెప్పేసి మనకైతే మూడు అవుతా ఉంట మనకైతే. చూసినారు కదా అవైతే.
మేసుడు అలాంటిది ఏది టెన్షన్ ఉండదు అన్న బాబు.
అంటే ఇది మినిమం ఒక పాలు ఎంతవరకు ఇస్తూ ఇస్తుండొచ్చు?
ఇది రోజు మీద పన్నెండు పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యలో ఇస్తుంది అన్న. పన్నెండు లీటర్ల తక్కువైతే మీదన్న.
ఓకే, మనకి చూసినారా ఎనిమిది ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఒక పూటకైతే. సో చూడొచ్చు, ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు. చూసినారు కదా. ఈ సెకండ్ ఒక అయితే ఈ విధంగా ఉంది. మనకైతే థర్డ్ దగ్గర అయితే వెళ్ళిపోయిందండి ఫ్రెండ్స్. చూసినారు కదా, మనం అయితే మూడో దగ్గర అయితే ఉన్నాం అనమాట. అన్న మూడో కథ ఏమన్నా?
ఇది కూడా ఏనా ఉందన్న.
ఓకే,
ఇది కూడా పూటకు ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇస్తుంది అన్న.
ఆరు నుంచి ఎనిమిది మధ్యలో. ఓకే, మనకు ఇది ఈనడానికి టైం ఎంత పెట్టుకోవచ్చన్నా?
ఇది కూడా ఒక మూడు నాలుగు రోజులు ఈనేస్తుంది అన్న. సంఖ మంచిగా చేసింది.
ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, శంఖ మొత్తం నిండిపోయింది అనమాట మనకైతే.
మూడు రోజులు ఈనేస్తుంది. ఇదంతా నిండిపోయిందన్న. ఈ రెండు మూడు రోజులలో ఈనేస్తుంది.
ఓకే, మనకి చూసినారా ఒక టూ త్రీ డేస్ అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట మనకైతే. మనకు థర్డ్ ఒక అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ధర అని చెప్తున్నాను మళ్ళీ.
ఇది ఎనభై వేలు చెప్పినా, ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇచ్చేస్తా.
ఓకే, డెబ్బై వేలకు. ఓకే, మనకి చూసినారా డెబ్బై వేలకు అయితే చెప్తారనమాట మనకైతే. ఇది మినిమం ఒక పాలు ఎంతవరకు ఇస్తున్నా మళ్ళీ?
పద్నాలుగు లీటర్ రోజు మీద పక్కిస్తుంది అన్న.
పద్నాలుగు లీటర్లు. ఓకే, చూసినారు కదా, మనకైతే థర్డ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. మనం చూడొచ్చు. మళ్ళీ ఇది ఒక టూ త్రీ డేస్ అయితే వినడానికి అవుతుంది అనమాట. మన ఇప్పి ఒకసారి అయితే నడిపిద్దాం, మీకు కూడా అర్థమవుతుంది కదా. చూడొచ్చు, ఆవు శంఖ చూడొచ్చు, పొడి చూడొచ్చు. అండ్ చూద్దాం ఒకసారి అయితే ఇప్పుడు నడిపిద్దాం. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. పొద్దుగాల లోడింగ్లో వచ్చింది కాబట్టి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అండ్ మనకైతే ఒకసారి అయితే మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే వెళ్ళిపోయి ఉండండి. ఫోర్త్ కదా ఏమన్నా?
నాలుగు వందలు ఉందన్న తరపు.
ఓకే
ఇది పూటకు ఐదు నుంచి ఏడు మధ్యలో ఇస్తుంది అన్న.
ఓకే, అంటే ఇది ఫస్ట్ ఇదా సెకండ్ ఇదా?
తొలసూరుతో ఉంటుంది ఇది.
ఓకే, మనకు చూసారా మనకైతే.
తొలసూరు లాగ్ అన్న.
ఓకే, ఫస్ట్ అది.
ఫస్ట్ ఇది నాలుగు పండ్లు ఉంది తరపు.
ఓకే, మనకి చూసారా ఫ్రెండ్స్. ఓకే, మనకైతే ఇది కొత్త కొత్త జాగాలు కాబట్టి జర జర భయపడుతుంది అనమాట. మనకు వచ్చేసి మనకి ఇది ఎంత ధర చెప్తున్నాను మళ్ళీ దీనికి?
ఎనభై వేలు చెప్పినా అన్న. ఇది కూడా ఎనభై వేలు చెప్పినా ఫైనల్ రేట్ డెబ్బై వేలకి ఇచ్చేస్తా.
ఎంత ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలకి ఇస్తారంట ఫ్రెండ్స్. చూసారా మనకైతే మనకు పెట్టుకోవచ్చా పాలు ఒక ఆరు ఏడు నుంచి?
పూటకు ఆరేడు లీటర్ పక్కిస్తుంది అన్న. తొలసూరు లాగా
ఓకే, మనకి చూసారు కదా, ఆ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఈనాడానికి అయితే ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా మనకైతే. అండ్ మనకి ఫైనల్ రేట్ అయితే ఎనభై వేలు అయితే ఎనభై ఐదా?
డెబ్బై వేలకి ఇచ్చేస్తాను.
ఓకే, చూసినారు కదా, మనకైతే ఫోర్త్ ఒక అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఐదవ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. చెప్పాను ఐదవ కదా.
ఇది తినడానికి ఉందన్న.
ఓకే,
ఇది కూడా పూటకి ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇస్తుంది అన్న.
ఆరు నుంచి ఎనిమిది మధ్యలో ఇస్తా అంట. మనకు వచ్చేసి మనకి ఇది ఇది అంటే ఈనాడానికి ఒక వన్ వన్ వీక్ పెట్టుకోవచ్చా, టెన్ డేసా ఈనాడానికి?
ఒక వన్ వీక్ ఉంటుంది అన్న తినడానికి.
ఓకే, మనకి చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే మనకి ఇది ధర చెప్తున్నా.
ఇది ఎనభై వేలు చెప్పినా final rate డెబ్బై వేలకి ఇచ్చేస్తాను.
Okay, final rate డెబ్బై వేలకి.
ఇది కూడా నిదానం ఉంది ఆవు.
ఓకే, చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఉన్నది ఉన్నది చెప్పేసి మనకైతే ఆవి ఇప్పగలుగుతామన్నా. ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే ఒకసారి ఆవు నడిపించినప్పుడు ఒకసారి అయితే చూద్దాం అనమాట. మనకైతే ఇది ఫైనల్ రేట్ అయితే ఫైనల్ రేటు డెబ్బై వేల కన్నా ఫ్రెండ్స్.
చూసారన్నా సేమ్ డెబ్బై వేలు.
చూసినారు కదా, మనకి మినిమం ఒక పెట్టుకోవచ్చు అన్న మనకి ఎనిమిది ఎనిమిది వేల వరకు.
హెవీ అన్న.
ఓకే, చూసినారు కదా, ఇది హెచ్ఎఫ్ కానా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే చూసినారు కదా. మనకైతే ఇది ఎన్నో అవుతా ఉంటానా?
మూడో అయితే ఉంది.
మూడో అవుతా, థర్డ్ అవుతా అని చెప్పేసి చెప్తారు ఫ్రెండ్స్. చూసినారు కదా, మొత్తానికి అయితే అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట, చూడొచ్చు అన్న. ఆరో కొత్త పనా?
ఇది కూడా వినడానికి ఉందన్న.
ఓకే,
ఇది పూటకి ఎనిమిది నుంచి పది మధ్యలో ఎక్స్పెక్టేషన్ పెట్టవచ్చు అన్న.
ఎనిమిది నుంచి.
ఎనిమిది నుంచి ఎనిమిది పైన ఇస్తుంది అన్న, ఎనిమిది లోపు ఇయ్యదు.
ఓకే ఓకే, మనకైతే ఎనిమిది పైన ఇస్తుంది పాలు.
ఎనిమిది పైన ఇస్తుంది.
ఓకే, అది ఈనడానికి ఉందన్న ఇది మనకి?
వినడానికి ఉందన్న. ఆవు హెవీ ఆవన్న.
ఓకే, మనకి ఇది ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న ఈనడానికి?
ఒక నాలుగైదు రోజులు ఈనేస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట. మనకైతే పొడుగు కూడా చూడొచ్చు, క్లారిటీగా ఉందన్నమాట. మనకైతే ఆవులు కడిగిరు కాబట్టి క్లారిటీగా కనిపిస్తుంది మనకి. ఏంటంటే ఇక్కడ మినిమం ఒక ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది తొంభై వేలు చెప్పినా, ఫైనల్ రేటు ఎనభై రెండు వేలకి ఇస్తాను ఫైనల్ రేట్.
ఓకే, ఎనభై రెండు వేలు. ఓకే ఫ్రెండ్స్ చూసినారు కదా, మనకైతే వేరే సంత వేరే డైరీ ఫామ్కి వెళ్తే ఇది మినిమం ఒక వచ్చేసి మనకు ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు.
హెవీ ఆవన్న.
మీరు ఆల్రెడీ చూడొచ్చు వీడియోలో అయితే. ఒక మా ఎనభై రెండు వేలకైతే చెప్తారు అన్నమాట మనకైతే ఫైనల్ రేట్ అయితే.
ఫైనల్ రేట్ ఎనభై రెండు వేలకి ఇస్తాను.
ఇది ఎన్నో అవుతా ఉంటాను ఇది?
మూడో ఈత ఉంటుంది అన్న.
మూడు అవుతుంది. మనకు చూడొచ్చు, ఒక మినిమం అయితే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా పొడవు అయితే ఇంకా చేయడానికి ఇంకా ఉందన్నమాట. కొంచెం ఇది అయితే నిండిపోయిన తర్వాత ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకి చూడము ఒకసారి అయితే ఆవు ఇప్పుతారు, ఇప్పిన తర్వాత ఆవు ఎట్లా నడుస్తుంది అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ తీసుకెళ్ళాను
వేరే డైరీ ఫామ్లో లక్షలోపు ఎవరు చెప్పరన్న ఆవు.
అది చెప్తా, అదే నేను అందుకే చెప్తున్నా, నేను ఆల్రెడీ వీడియోలు చూసి వీళ్ళు చూసినారు ఫ్రెండ్స్. ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఏడవ కథ పనా?
ఇది కూడా వినడానికి ఉందన్న.
ఓకే,
ఇది ఆరు పండ్లు ఉందన్న.
ఇది అంటే మూడు అవుతావానా?
రెండో ఈత ఉంటుంది, రెండో ఈత అవన్న.
రెండు అవుతావు. ఓకే, మనకి ఇది ధర ఏం చెప్తున్నానా?
లక్ష రూపాయలు చెప్పిన ఇది.
ఓకే,
ఫైనల్ రేట్ తొంభై వేలకి ఇస్తా.
తొంభై వేలకు ఫైనల్ రేట్.
పది పది అల్కా ఇస్తుంది అన్న.
ఓకే, మనకి ఇది పాలు పది పది ఇస్తుందా?
పది పది అల్కా ఇస్తుంది అన్న.
ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే పది పది లీటర్ల వరకు అయితే అది పాలు అయితే ఇస్తాను అనమాట. మనకైతే ఒకరోజు అయితే ఇరవై లీటర్ల వరకు అయితే ఇస్తాడు మనకైతే. ఇది ఈనడానికి అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు మనకైతే. ఒకసారి అయితే ఆవి ఇప్పుతారు, ఆవి ఇప్పిన తర్వాత అది ఎట్లా నడుస్తుందో ఒకసారి అయితే ఇది సెలెక్ట్ చేద్దాం దానికైతే.
చూడ
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే తొంభై వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే. ఇది చూడొచ్చు, ఇది పూటకి
పది లీటర్లు ఇస్తుంది అన్న. ఆరు పండ్లు ఉంది సార్.
అంటే ఒక్కరోజు ఇరవై లీటర్లు ఇస్తుందా?
ఇరవై లీటర్ల పైన ఇస్తుంది అన్న, ఇరవై లోపు అది. హెవీ సైజ్ ఆవన్న.
ఓకే, మనకి ఇది ఇది అంటే ఒక టూ త్రీ డేస్ పెట్టుకోవచ్చానా
ఒక వన్ వీక్ పడుతుంది అన్న టైం.
టైమా? ఫ్రెండ్స్ చూసారు కదా, ఆవు అయితే మనకి ఏడో ఆవు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒకసారి అయితే ఎనిమిదవ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి, చూడొచ్చు అన్న. ఎనిమిదవ కథ పనా?
ఇది కూడా వినడానికి ఉందన్న.
ఓకే,
ఇది కూడా ఆరు పండ్లు ఉందన్న.
ఆరు పనులు అంటే రెండు అవుతావా అన్న?
ఇది కూడా ఆరు పండ్లు ఉంది. రెండో ఈత ఉంటుంది అన్న ఇది కూడా.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, ముంగల కూడా చూడొచ్చు, మీకు కూడా అర్థమవుతుంది కదా మనకైతే. అండ్ మనకి ఇదైతే ఇది ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఇది తొంభై ఐదు వేలు చెప్పినా, ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకి ఇచ్చేస్తాను.
తొంభై ఐదు వేలు, ఎనభై ఐదు వేలకైతే చెప్తారనమాట ఫ్రెండ్స్ ఇక.
ఇది కూడా పది పది ఇస్తుంది అన్న.
ఓకే, మనకి అంటే ఒక్క ఒక్క పూటకి పది పది ఇస్తుందా?
పది పది ఇస్తుంది ఇది కూడా.
ఫ్రెండ్స్ చూసినారా, ఒక్క పూటకైతే పది పది లీటర్ వరకు అయితే ఇస్తున్నాడు మనకైతే.
హెవీ సైజ్ ఆవన్న.
ఓకే, అది ధర ఏం చెప్తున్నాను మన ఫైనల్ రేటు?
ఫైనల్ రేట్ ఎనభై ఐదు వేలకి ఇస్తా ఫైనల్.
ఎనభై ఐదు వేలు.
ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ యూజ్ చేయరు కదా ఇలాంటి ఆవుని యూట్యూబ్ ఛానల్ వీడియో అనేది నేను నిన్న ఒకటి వీడియో అయితే పెట్టినా అనమాట. ఒక లక్ష నలభై వేలు అయితే చెప్పారు అనమాట. మనకైతే ఈ ఎనభై వేలకైతే ఇస్తున్నట్టు మనకైతే.
వేరే డైరీ ఫామ్ కాడిపోతే ఏ డైరీ ఫామ్ లక్ష లోపు అవి ఇయ్యరన్న. ఇది
అదే చెప్తున్నా, ఇది ముందు ఇది ఇలాంటి ఆవుని నా చూస్తే పగిలిపోయింది రేట్ అయితే. చూసారు కదా మనకైతే రెండు అవుతామంట. ఇది ఒక ఒక రోజు అయితే మనకైతే ఇరవై లీటర్ల వరకు అయితే ఇస్తుందంట.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న, నిదానం.
ఫ్రెండ్స్ చూసినారు కదా, ఆవైతే నిదానం ఉందన్నమాట.
నిదానం. ఈ సంక టైట్ చేస్తుంది అన్న, వన్ వీక్ ఉంటుంది అన్న.
ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చా అన్న?
ఇదంతా ఫుల్ చేస్తుంది అన్న సంక.
ఫుల్ అయిపోయినాక ఈనాడానికి అయితే ఇంత.
ఈయన ఈయనదన్న.
ఓకే, మనకి చూసినారు కదా ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు. నేను చూసినారా మనం అయితే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. అన్న లాస్ట్ షాప్ చెప్పనా?
లేదు ఒకటి డెలివరీ అన్న.
ఓకే, ఇది
నిన్న మార్నింగ్ నిన్న జున్నుపాలు ఆరు లీటర్లు ఉన్నాయన్న దీనికాడ.
దీనికి అల్లాగా అంటే ఇది ఒక వన్ డే అవుతుందా?
ఆల్లాగా ఉందన్న, ఆల్లాగా ఉంది. నిన్న మార్నింగ్ ఈ టైం అప్పుడు ఇంతుందన్న.
ఓకే, వన్ డే అయిందనమాట. మనకు చూసినారా మనకైతే ఆవు పొడుగు కూడా వచ్చు. పొద్దుగాల పాలు వింటారు కాబట్టి
పాలు పిండేసిన అన్న, జున్ను పాలు ఆరు లీటర్లు ఉన్నాయన్న. ఆరు లీటర్ పిండుకొని తీసుకుపోవాలి.
ఆరు ఆరు లీటర్లు మనకైతే.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఇది ఎన్ని అవుతామంటానా?
మూడో ఈత ఉంటుంది అన్న.
కొంచెం చూసినారా మూడు అవుతా ఉంటాం మనకు వచ్చేసి చూడొచ్చు. అండ్ మనకి ఇది మనకి ధర ఏం చెప్తున్నానా?
తొంభై వేలు చెప్పినా, ఫైనల్ రేట్ ఎనభై వేలకి ఇస్తాను.
తొంభై వేలు, ఎనభై వేలు.
ల్యాగ్ కూడా ఆల్లాగా ఉంది.
మనకి మంచి పాలు ఎంత మళ్ళీ ఎంత ఇస్తుండొచ్చానా?
ఇది కూడా పూటకి ఎనిమిది తొమ్మిది ఇస్తుంది అన్న.
ఎనిమిది తొమ్మిది. అంటే జున్నుపాలు తక్కువ ఇస్తా?
ఎనిమిది ఎనిమిది లోపు అయితే పాలు ఇయ్యదన్న.
జున్నుపాలు తక్కువ ఇస్తా?
జున్ను పాలు ఆరు లీటర్లకు వచ్చింది. నిన్ననే నేను కదన్న, రెండు రోజులు మూడు రోజులు టైం పడుతుంది అన్న పాలకు రావడానికి.
ఓకే, అంటే మొత్తము
జర్నీలు వచ్చింది ఆవు, ఇయ్యాలనే జర్నీలు వచ్చింది, టైం పడుతుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. లాస్ట్ ఆవు అయితే చూడొచ్చు. దాని దూడ అయితే లోపల ఉంది, ఆడదూడ అంట. ఇది కూడా సేమ్ దీని లాగానే ఉందన్నమాట. ఓకే చూద్దాం ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ఇందాకైతే ఒకటే అవి అయితే ఈనింది అనమాట. చూడొచ్చు. ఇక దూడ అయితే ఇదే అనమాట.
అలాగనా దాన్ని.
ఓకే, మనకి చూసినారు కదా ఆడలేక అనమాట.